ఆప్తా సభలలో చిరంజీవి గారు మాట్లాడుతూ మూలాలు మర్చిపోకూడదు, మూలాలను గుర్తుంచుకోవాలి అని మాట్లాడడం జరిగింది. సో ఇది ఇండైరెక్ట్గా allu arjun ఉద్దేశించి అని అంటున్నారు. అది నిజమే అంటారా?
సి, అఫ్ కోర్స్ ఆయన ఏమన్నాడో ఆయనకు తెలుసు. అండ్ ఆయన అన్నదాన్ని అల్లు అర్జున్కి ట్యాగ్ చేసి వార్తలు రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నా కూడా అన్న పదం మాత్రం తప్పే. వాళ్ళు అలా బ్రతుకుతున్నారులే, అఫ్ కోర్స్ ఎవరి ఇష్టం, ఎవరి అభిప్రాయం వాళ్ళది, నేనేం తప్పు పట్టను. బట్ నా వరకైతే తప్పు. Why? Because మూలాలు మర్చిపోకూడదు, మూలాలు మర్చిపోకూడదు అందరూ అంటారు. మూలాలు గుర్తుపెట్టుకుంటేనే పెద్ద సమస్య అమ్మా.
ఓకే.
వీడెదిగి చావడు. ఎంతసేపు మా నాన్న, మా పిన్నాన్న, మా చిన్నాన్న, మా పెదనాన్న, ఇంకా నువ్వెందుకు?
అవును. నువ్వు సాధించేది ఏముంటుంది అంటాడు.
మూలాలు మైండ్లో పెట్టుకొని మన ఎదుగుదలని మనము చూసుకునే వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. ఈ మధ్య కాలంలో నేను చూసిన అలాంటి వాళ్ళని చెప్పాలి అంటే ఈ మధ్య కాలంలో ఆ సక్సెస్ చూసిన వాళ్ళు బాలయ్య, allu arjun.
ఓకే.
బాలయ్య బాబు ఎన్టీఆర్ కొడుకు అందరికీ తెలుసు, ఆ బ్లడ్ ఆ బ్రీడ్ వేరు అందరికీ తెలుసు, నందమూరి బిడ్డ అందరికీ తెలుసు.
అవును.
ఎప్పుడు నేను మా నాన్నగారు మా ఇది ఒకప్పుడు మా తమ్ముడు మా ఇంటికి వచ్చి ఏమన్నాడంటే అసలు మా ఇది మా అది ఏమి ఎప్పుడమ్మా
<chuckles> అవును.
నీ గురించి ఎక్కువ అడిగి, తన గురించి ఏం మాట్లాడు, నీ గురించి ఎక్కువ అడిగి నేను ఎంటర్టైన్ చేసి పంపిస్తాడు. అదేగా అన్స్టాపబుల్ చూస్తాం మనం.
అవును. అవును.
ఎప్పుడు చెప్పడు. అలానే నాకు మూలాలు లేవా?
ఉన్నాయి.
ఉన్నాయిగా. మరి అంటే మూలాలు గుర్తుపెట్టుకుంటే ప్రమాదం. ఎంతసేపు మూలాల జపమే చేస్తా చేస్తా మనం ఏంటనేది మర్చిపోవాలి. మూలాలను జస్ట్ మైండ్లో ఉంచుకొని ఆ మూలాలకు తగ్గట్టు మనం నిలబడితే నెక్స్ట్ మనం కూడా ఒక మూలమేగా తర్వాత తరానికి.
అవును. తర్వాత తరం. ఆ!
మనం కూడా ఆ మూలంలాగా ఉండాలి అని ఎదిగిన వాళ్ళల్లో చాలా తక్కువ మందిని నేను చూసా. బాలకృష్ణ గారు, allu arjun గారు.
అంటే ఇప్పుడు ఒకవేళ మూలాలను గుర్తుంచుకున్నాం కరెక్టే. కానీ అంటే సొంతంగా వాళ్ళకొక ఐడెంటిటీ అనేది ఉండకూడదని వీళ్ళ అభిప్రాయమా ఏంటి? నాకు అర్థం కావట్లేదు.
అదే కదా అమ్మ, ఎందుకు ఉండకూడదు చెప్పు.
ఆ!
ఒక నిమిషం, ఇప్పుడు మా నాన్నకి అల్యూమినియం ఫ్యాక్టరీ ఉంది, మా అమ్మకి ఒక గోల్డ్ బిజినెస్ ఉంది, మా అక్కకి బ్యూటీ పార్లర్ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఎంతసేపు మీరు నేను మా అన్నయ్యకి మైనింగ్ ఉంది, మా అమ్మకి అది ఉంది, మరి నీకేముంది?
హ్మ్.
నీ గురించి నువ్వు చెప్పుకో.
అవును.
ఎప్పుడైనా
నీ ఐడెంటిటీ నువ్వు క్రియేట్ చేసుకోవాలి. అదే కదా మెయిన్.
నీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి కదమ్మా.
హ్మ్.
ఆ ఐడెంటిటీ కోసం పాపం కష్టపడి సొంతంగా డ్యాన్స్ నేర్చుకొని, సొంతంగా నేర్చుకొని, ఇంకా అన్నీ నేర్చుకొని ఈయన ఎదిగాడు.
అవును. యాక్టింగ్, డాన్స్. బాలీవుడ్ రేంజ్‌కి ఎదిగిందంటే మామూలు విషయం కాదు.
ఎగ్జాక్ట్లీ,
ఎంత మూలాలున్నా మనకంటూ సొంత టాలెంట్ ఉండాలి కదా!
మనకంటూ సొంత టాలెంట్ ఉండాలి. అండ్ పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా అరే నీ మూలాలు మర్చిపోకు, నీ మూలాలు మర్చిపోకు అనకూడదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా పలానా రంగుల రత్తమ్మ గారి అల్లుడు అని చెప్పుకో అనకూడదు.
<chuckles> అవును.
వద్దు, మనకు అవసరం లేదు.
నీ పేరు నువ్వు చెప్పుకొని బతుకు చాలు, మాకు అదే 10,000.
అవును.
మేమేదో సాధించేసాం, అయిపోయింది మా తరం. నెక్స్ట్ నీ తర్వాత తరం నీ గురించి చెప్పుకోవాలి.
అవును.
పోయే ప్రతి తరం మా గురించే ఏడిచి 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 చావద్దు, మరి వీళ్ళందరూ వేస్టేనా మధ్యలో అలా. సో ఆయన అన్న పదం ఏదైతే ఉందో మూలాలను గుర్తుపెట్టుకోవాలి, మూలాలు గుర్తుపెట్టుకోవాలి, అస్సలు గుర్తుపెట్టుకోకండి. నేను చెప్తున్నా why because ఆయన అభిమానులు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, సాధారణ నేనైతే గుర్తుపెట్టుకోను 100%. Why because నాకు నా ఐడెంటిటీ కావాలి, నన్ను చూసి నెక్స్ట్ నా తరం వస్తుంది, తర్వాత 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 మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి.
ఓకే. అవును.
బతుకుతున్నాం కాబట్టి. ఎంతసేపు ఇంటి పేరు పెట్టుకొని మనకి
అలా అనుకుంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ నుండి చాలా మంది హీరోస్ వచ్చారండి. కానీ వాళ్ళందరూ సక్సెస్ అవ్వలేకపోయారు కదా! ఎవరో ఒకరిద్దరు.
అంటే వాళ్ళు మూలాలు గుర్తుపెట్టుకున్నారు కాబట్టి
<laughs> అదే వాళ్ళకంటూ ఓన్ టాలెంట్ ఉంటేనే. అంతెందుకు ఇప్పుడు allu arjun తమ్ముడు శిరీష్ అయినా కూడా ఈయన సక్సెస్ అయినంత ఆయన అవ్వలేకపోయాడు.
ఎవరికో ఒకరికి ఉంటుంది.
హ్మ్.
అంటే ఎంతసేపు మూలం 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 అని ఉంటే మూలకే ఉంటావు నువ్వు.
హ్మ్. హ్మ్.
మనం నేను అని ఒకసారి అనుకో,
అని సొంతంగా కష్టపడే కదా ఇంత దూరం వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు మా తాత మా నాన్నలాగా నేను అని ఒకటి ఉంటుంది.
అవును.
నీ కొడుకు చెప్పుకుంటాడు మా నాన్న అని, వాడికి వాడు తెలుసు మా తాత అని. నీకంటూ ఒకటి ఉండాలి కదా, అది బేసికల్లీ.
అవును.
సో అట్లా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వీళ్ళని చూసి నేర్చుకోండి.
హ్మ్.
ఎవరన్నా ఇండస్ట్రీలో ఎవరన్నా చూసి నేర్చుకోవాలి అనుకుంటే ఓ బాలయ్యని చూసి నేర్చుకోండి, ఓ నాగార్జునని చూసి నేర్చుకోండి. నాగార్జున ఎందుకు చెప్పనా, మూలం మూలం అని చెప్పేసి ఆయన నా కొడుకులే అని ఎప్పుడు అనుకోలే.
అవును.
ఆయన కొడుకుని అలా వదిలేశాడు.
హ్మ్.
ఏ డైరెక్టర్స్ అయినా ఎవరైనా సినిమా తీసుకోవచ్చు, హిట్టో ఫట్టో వాళ్ళ ఇష్టం.
అవును.
ఈయన అన్నపూర్ణ స్కూల్ మీద కొత్త కొత్త హీరోలను చేయడం, వాళ్ళ సొంత బ్యానర్లో ఎవరెవరెవరినో నిలబెట్టాడు.
అవును. హ్మ్. హ్మ్.
అది అప్పుడు వీళ్ళందరూ ఏం చెప్పుకుంటారు, పలానా అక్కినేని గారి దగ్గర మేము, అది కదా నువ్వు నీ మూలానికి ఇచ్చే గౌరవం.
ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. హ్మ్. అవును.
Then next Venkatesh గారైనా సరే సురేష్ ప్రొడక్షన్స్ ఎన్ని సినిమాలు తీసింది, బోలెడన్ని సినిమాలు, ఎంతోమంది హీరోలు ఈరోజు ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు కానీ వెంకటేష్ గారైనా కానీ ఎవరైనా బోల్డ్ అంతమంది అందరు సురేష్ ప్రొడక్షన్స్ నుంచి వచ్చిన బోల్డ్ అంతమంది హీరోలు, వాళ్ళందరూ ఆ పేరు చెప్పుకుంటారు.
హ్మ్. అవును.
వాళ్ళ మూలాలు అవసరం లేదు మా, మనం అంటూ ఉన్నామంటే ఒక స్టాండర్డ్గా 10 మంది నెక్స్ట్ తరం చెప్పుకోవాలి.
అవును.
ఇంకా చెప్పాలంటే దాసరి గారు, ఆయన చనిపోయిన తర్వాత ఆయన తరం రాలా ఇప్పటికీ, కానీ 2-3 చేశాడులే, బట్ పెద్దగా సక్సెస్ అవ్వాల.
హ్మ్. ఆయన కొడుకు ఆ మధ్య హీరోగా చేశాడు కదా! కొన్ని సినిమాల్లో. హ్మ్.
కానీ ఈ రోజు దాకా కూడా ఇండస్ట్రీలో ఏదైనా సమస్య వస్తే ఆ రోజుల్లో దాసరి గారు ఉన్నారు, ఏ సమస్య ఉండేది కాదు, ఇప్పుడు ఆయన లేరు కదా ఇలా అవుతుంది, అట్లా అట్లా చెప్పుకున్నారు అంతే.
హ్మ్. అవును. హ్మ్.
అది సంగతి. ఎప్పుడైనా మనకు మనం ఎదగాలి, సెల్ఫ్ అనేది ఉండాలి, నీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి.
అవును.
తల్లిదండ్రులు కూడా అదే చెప్పాలి. ఎంతసేపు ఒరే అక్కడికి వెళ్ళి పలానా మోహన్ రావు గారు అబ్బాయినని చెప్పు నీకు సరుకులు ఇస్తాడు అని చెప్పకూడదు. అక్కడికి వెళ్ళి సరుకులు తీసుకురా అనాల, వాడి పేరు చెప్పి వాడి తెస్తేవాళ్ళ.
అంతే. ఇండిపెండెంట్గా ఉండడం నేర్పాలి.
ఎగ్జాక్ట్లీ, ఇండిపెండెంట్గా ఉండడం నేర్పాలి, అది కదా చెయ్యాలి.
అవును.
మూలాలు మరవద్దు, మూలాలు మరవద్దు, మూలాలు మరవద్దు. ఎంతసేపు నీ మూలాలు? అది ఎట్లా ఉంది తెలుసా, సింపుల్గా మీరందరూ ఎంతకాలమైనా నేను బతుకున్నందరూ నా డబ్బా కొట్టుకుంటేనే బతకండి అన్నట్టు ఉంది చెప్పి.
<laughs>